Udumba her kina ba. Hai nama ma.
Atka hala. Ena ke da hiya sana.
Alika na plan. Imba kina ta. Mambe imba. Namra nai. Mambe, mambe. Mambe jiju. Mambe jiju imba. Hi, friends kina ba. Asa ke. Ala sar ma pini sot ke ugundu ni.
Ambi.
Besok kata.
Aspi. Aha, leki ma. Ena ke lekine da amin ja. Kahe, kahe, mami.
Asan aka.
Are.
Live tama vanra marimba vanra.
అందరికి హాయ్ అండి. వాయిస్ వస్తుందా? చెక్ చేయండి. హాయ్ మమ్మీ. కాల్వాని. హే, హే, కాల్వాని. ఏమన్నా బాకు గిది? కుగతి. హేత, హేత మమ్మీ. హేత. వాయిస్ బాగానే వస్తుంది కదా? హాయ్. అందరికీ హాయ్ అండి. చాలా చాలా సంతోషం. మొన్న అయితే లైవ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. లైవ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల లైవ్ అయితే పెట్టలేదు. సో ఈ రోజు పెట్టవలసి వచ్చింది. మాకు కరెంట్ అయితే లేదు. చూడండి, ఇదిగో ఇటువంటి టార్చ్ లైట్లతో అయితే నేను లైవ్ అనేది పెడుతున్నాను.
ఒక 4 టార్చ్ లైట్లు పెట్టుకొని, ఆ టార్చ్ లైట్లు కూడా నాకు కువైటీ దేశం నుంచి రాకేష్ గారు అయితే పంపించారు. సో అందరు ఎలాగున్నారండి? నాగేంద్ర అమ్మ అంట హాయ్ అన్నారు. హాయ్ అండి, చాలా చాలా thanks. అలాగే ఆనంద్ కిల్లో అంట హాయ్ అన్న, కంగ్రాచులేషన్ టు 100K subscribers అన్నారు. చాలా thanks అండి. అది మీ సపోర్ట్ వల్లే నాకైతే 100K subscribers వచ్చారు. యాటిట్యూడ్ గర్ల్ అంట వాస్తు అన్నారు. Thanks అండి. వేద M3S అంట my wife is studying, ఏది అర్థం కాలేదు. My wife is studying in the village of అక్కడ ఎక్కడ and I'm studying in details please tell me అన్నారు. నాకు అర్థం కాలేదు, మీరు మీది అడిగారా లేదంటే నాకు అడిగారా కూడా అర్థం కాలేదు, ఒకసారి క్లియర్గా పెట్టండి. నాగేంద్ర అమ్మ అంట హాయ్ అన్నారు. హాయ్ అండి. ఇది ఏనా మమ్మీ? వేద అంట అన్న మెసేజ్కి రిప్లై ఇయ్యి ఫస్ట్ అన్నారు. ఓకే thanks అండి. మీ మెసేజ్ ఏటో మెసేజ్ చెయ్యండి. తేజ K4P అంట కంగ్రాచులేషన్స్ అన్నారు. చాలా చాలా thanks. Teja KP very beautiful your family అన్నారు. నేను చాలా thanks. Very తేజుకే
చాలా thanks అండి
తేజు గారు.
తేజు గారు.
మమ్మీ ఇది హాయ్ తేజు గారు. జై హాయ్
హాయ్
హాయ్ తేజు గారు.
నాగా మళ్ళీ మళ్ళీ అంట హాయ్ అండి, మీ వీడియోస్ చాలా ఇదేంటి రియల్గా ఉంటాయన్నారు. మేము ప్రతిదీ మేము తినే ఆహారం మేము చేసే పనినే చూపిస్తాను, అందుకనే అంత రియల్గా అయితే ఉంటుంది. అలాగే మీకు ఏమైనా మా దగ్గర నుంచి అడగాలనుకుంటే అడగండి. ఆ లాస్ట్ చివరన నేను ఏవైతే ఎక్విప్మెంట్స్ వాడతానో అవి కూడా చూపిస్తాను. చాలా జనాలు మా ఊరి ఇవన్నీ అడిగారనమాట. అవైతే ఈ వీడియో ఈ లైవ్లో మీకైతే చెప్తాను. మమ్మీ తేజు గారు కంగ్రాచులేషన్ చెప్పారు. చాలా చాలా thanks అండి. ఇదంటే ఇవాన్ మూర్తి అంట, బట్ ఎలా is angry అన్నారు. నాకు అర్థం కాలేదు అది. జస్వంత్ పిల్ల దిస్ అన్నారు, ఏంటో నాకు కూడా అర్థం కాలేదు.
ఇదేంటో ఎం పిచ్చా సంథింగ్, నాకు ఏది అర్థం కావట్లేదు.
Angate gadi kasta si
He ta mami, na. Malleswara Gangireddy అంట. మల్లేశ్వర గంగిరెడ్డి కంగ్రాచులేషన్స్ అండి అన్నారు. చాలా థ్యాంక్స్ అండి. కొల్లి వేణు అంట, దిస్ అన్నారు, ఏంటో తెలియదు. శిరీష గౌడ్, మమ్మీ కలవా అన్న. హే త. శ్రీ సంత గౌడ్ అంట, హలో అండి. హలో, హలో. హే మమ్మీ, పల్లె మన బెలకి, మన బే, మన బే. హాయ్ సంత గౌడ్ గారు, హాయ్ అండి.
హాయ్.
మొగిలిపల్లి అంట, I am the second father of the ground, please reply me అన్నారు. ఓకేనండి. నాకైతే అర్థం కాలేదు, ఇంగ్లీష్ కూడా అంతగా నాకు తెలీదు. సో చాలా థ్యాంక్స్ అండి, తప్పకుండా రిప్లై అనేది చేస్తాను. తేజస్విని కలిశెట్టి అంట, హలో బ్రదర్ బాగున్నారా అన్నారు. మేమైతే చాలా చాలా బాగున్నాము, చాలా థ్యాంక్స్ అండి. మాము చాలా మనం.
మేము చాలా బాగున్నాము.
చాలా బాగున్నాము.
మేము చాలా బాగున్నాము.
మేము చాలా బాగున్నాము.
జస్వంత్ పిల్లా గారు, హాయ్ అండి. హాయ్.
హాయ్.
హాయ్. హాయ్ కా
హాయ్ కా. మోహన్ బొక్కి, I watch every one for your videos అన్నారు. చాలా థ్యాంక్స్ అండి. మీ సపోర్ట్ వల్లే మేమైతే ఈ వీడియోస్ అన్ని చేయగలుగుతున్నాము. మల్లేశ్వరి గంగిరెడ్డి అంట, ఐఎమ్ చందు చదివూరు, ఐఎమ్ చదివూరు అన్నారా? ఏం చదివారు అన్నారు. ఓకే, నేనైతే ఇంటర్మీడియట్ చదువుకున్నానండి. అన్ని గవర్నమెంట్ స్కూల్, కాలేజ్ కూడా గవర్నమెంటే.
<laughs> ఝాన్సీ అంట, hi brother, how are you? Present అయితే మేము బాగానే ఉన్నాము. అమ్మకి కొంచెం బాగాలేదు.
నాకు కొంచెం బాగలేదు. ఇది దగ్గు, జ్వరం, నా కాలు, ఇది ఒళ్ళు నొప్పి, బుర్ర నొప్పి అన్నీ కలిసిపోయి నాకు జబ్బు ఉన్నది.
అదండి, అంటే అమ్మకు ఈ మధ్యకాలంలో ఏంటంటే వాటర్ అనేది కలుషితం అవుతుంది, నీరు అనేది. దానివల్ల దగ్గు, జలుబు ఇలాంటివి కొంచెం ఇబ్బంది పడుతున్నాం అనమాట. ఇలాంటి వాటితో. కుగా, కుగా, మమ్మీ, కుగా. సీను ఫోన్కి వానేసి. రావిత గారు హాయ్ అండి మీకు. అలాగే తేజస్విని కలిసెట్ అంట, మిమ్మల్ని మీరు బాగా డెవలప్ చేసుకుంటున్నారు, వెరీ గుడ్ అండి. చాలా చాలా థ్యాంక్స్ అండి. చదివిది. <laughs> ఎం పిచ్చాయి అంట, 1011 to my comment saying hi everyone, say hi. బర్జన్ sir hi కిదు. హైతా, హైతా. <laughs> హాయ్ అండి.
హాయ్.
తప్పకుండా హాయ్ అయితే చెప్తాము.
హాయ్.
చాలా చాలా థ్యాంక్స్ అండి. అంజలి విల్లాటి వైలటి అంట, అంజలి వైలటి హాయ్ బ్రో అన్నారు. బర్జన్ సార్ హాయ్ అండి అంజలి గారు.
హాయ్.
రావతి గారు హాయ్ అండి. హాయ్ రావతి గారు.
రావతి గారు హాయ్ అండి.
హాయ్. తేజు గారు, అన్న మీ అమ్మగారు బాగా మాట్లాడుతున్నారు తెలుగు. చాలా థ్యాంక్స్ అండి. మా అమ్మగారి చేత మాట్లాడిపిస్తాను. నేను బాగానే తెలుగు జోలింజి ఇంజనీరింజ ఏనికి జాపితి ఇనన్ వెహి. తెలుగు ఏనికి జాపితి ఏనికి జోలాల్ పుంజి ఇనన్ వెహి.
కొంచెం కొంచెం వచ్చు బాబు, ఇంజింజ.
వానేంజి.
తెలుగు జోలాల్ పున్నే ఇంజింజ నింజ.
కొంచెం కొంచెం.
కొంచెం కొంచెమే అలాగే చెప్పుకుంటాను బాబు, తెలుగు వస్తాది. తెలుగు వస్తాది కొంచెం కొంచెం, అలాగే మరి నోరు తిరగదు.
అమ్మగారికి అయితే తెలుగు అంత బాగా రాదు. అలాగా అంటే మా ఏజెన్సీలో కొంతమందికి తెలుగు కూడా రాదు. అమ్మగారికి ఎలాగోలా కొంచెం వచ్చు, అట్లా మాట్లాడతారు. థ్యాంక్స్ తేజు గారు. కలవ మమ్మీ.
వంశీ వరదపు రెడ్డి అంట హాయ్ బ్రో అన్నారు. హాయ్ వంశీ, హాయ్ వంశీ గారు.
హాయ్ గారు.
హాయ్ వంశీ గారు. జస్వంత్ చిన్న అంట, మీకు తెలుగు ఎప్పటి నుంచి వచ్చు అన్న? నాకు తెలుగు అయితే చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్కి వెళ్తాం కదా, అక్కడ నుంచి అలా కొంచెం కొంచెం నేర్చుకుని ఎప్పుడు కరెక్ట్గా అయితే నేను ఫోర్త్ స్టాండర్డ్కే హై స్కూల్కి జాయినింగ్ చేశారు. అక్కడ నుంచే నేను తెలుగు అయితే మాట్లాడగలను. ఫోర్త్ అంటే నేను సెకండ్ క్లాస్లో ఉన్నప్పటి నుంచే మాకు రవిబాబు మాస్టర్ ఉండేవాళ్ళు. సారు ద్వారా నేనైతే బాగా నేర్చుకుని నాకు లీడర్గా పెట్టడం అట్లా కూడా చేసి ఉన్నాను అనమాట సెకండ్ థర్డ్ క్లాస్లో. గాడ్జెట్ గ్యాలక్సీ అంట, it's nice to see your family like this bro అన్నారు. చాలా thanks అండి గాడ్జెట్ గ్యాలక్సీ గారు. మధులత గారు హాయ్. హాయ్ మధులత గారు. హాయ్ మధులత గారు. హాయ్ అండి. అరుణ గారు సెకండ్ బేబీ ఎక్కడ అన్నారు. ఆ సెకండ్ బేబీ ప్రజెంట్ అయితే ఇంట్లో లేరు. మధులత గారు it's good to see you. చాలా thanks అండి. జస్వంత్ పిల్లల అన్న పాప నేమ్ ఏంటి? పాప నేమ్ అయితే నవ్యశ్రీ అన్నమాట.
దర్వే అమ్మమ్మ.
మొగిలి పువ్వ, I'm going to have a good time. I'm going to have a good time. I'm going to have a good time. I'm going with the videos అన్నారు. చాలా thanks అండి మొగిలి పల్లి పవి గారు. తేజు గారు I'm very happy with Telugu version bro, but good. చాలా చాలా thanks అండి తేజు గారు. మల్లేశ్వరి గంగిరెడ్డి గారు, be careful mummy mum mummy I typed in mummy I be careful, be careful mum, I typed it in Telugu for you. Thanks అండి, చాలా చాలా thanks. తప్పకుండా అమ్మనైతే జాగ్రత్తగా చూసుకుంటాను. ఎం పిచ్చ, ఇదేంటో నాకు అర్థం కావట్లేదు పేరే.
లజ్జ
ఎం పిచ్చాయ్ హా అని వస్తుంది. నాకు అది కరెక్ట్గా చదవలేకపోతున్నాను, ఎందుకంటే నాకు చదవడం కూడా అంతకు రాదు. Watching your videos makes you feel like we should be like that అన్నారు. చాలా thanks అండి. మా వీడియోస్ చూస్తూ మీరంతగా సంతోషిస్తున్నారు. నాకైతే అదే అర్థమైంది. మీరు అలాగే కామెంట్ చేశారంటో తెలియదు. ఎనీవేస్ చాలా చాలా thanks అండి. జస్వంత్ చిన్న గారు మీది is village bro అన్నారు. అంటే మాది అల్లూరి సీతారామరాజు జిల్లా హుక్కుంపేట మండలం, అలాగే అరకు భీమవరం పంచాయతీ దగ్గర గుమ్మడిగండు అనమాట. బాకూరు పోస్ట్ మాది. మహి, ఇదేదో నాకు అర్థం కాలేదు, షాండ్ అని పంపించారు. ఆ ఇసుక అని మీనింగ్ ఏంటో తెలియదు. నాగేంద్ర అమ్మ అంట హాయ్ ఆస్ అన్నారు. బర్జన్ సార్ హాయ్ హాయ్ అండి నాగేంద్ర అమ్మ గారు.
హాయ్ నాగేంద్ర అమ్మగారు.
గారు.
Sirisha hi bro. Hi hi Sirisha గారు hi.
Hi Sirisha గారు.
hi.
Lavanya, your cooking is very good, చాలా thanks అండి. మల్లేశ్వరి గంగిరెడ్డి అంట క్రేజీ అన్నారు, చాలా thanks అండి. మధులత గారు అన్న కుకింగ్ వీడియోస్ యూట్యూబ్లో చూసి నేర్చుకోండి, మీ ఏరియా నుంచి ట్రైబల్ మిర్రర్ ATC channels నుండి చాలా మంచి కుకింగ్ వీడియోస్ వస్తున్నాయి, సో మీరు నేర్చుకోండి అన్నారు. చాలా చాలా thanks అండి. ఆ
కార్లు కానీ
ట్రైబల్ మిర్రర్ అయితే పరిచయం లేదు కానీ ఏటీసీ టీమ్ అయితే నాకు చాలా బాగా తెలుసు అనమాట. రాము గారు కానీ, లేదంటే రాజు గారు, గణేష్, తర్వాత లక్ష్మణ్, ఈ నలుగురు అయితే బాగా తెలుసు. మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే అంత పరిచయం లేదు, ఇప్పుడు కలవలేదు కూడా. లావణ్య గారు, what is your wife name?
Rekha.
Lavanya గారు నా పేరైతే రేఖ.
లావణ్య గారు నా పేరైతే రేఖ.
Thanks అండి.
Thanks అండి.
వసం శెట్టి కోమలి గారు హాయ్ అండి. కోమలి గారు మీకైతే హాయ్ అండి.
హాయ్ అండి.
హాయ్
హాయ్.
హాయ్.
మొగిలి పవి గారు the second పాప is one who అన్నారు. మా పాప గారు అయితే ఉన్నారు, సో తను ఇప్పుడు అయితే ఇంట్లో లేరు అనమాట. వసం శెట్టి కోమల్ గారు are you okay? ఓకేనండి, ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాము. మధులత గారు ఎస్ అన్నారు. ఓకే.
తక్కువ.
సొక్క.
Sorry mama, sorry.
Madhulatha గారు మీ వైఫ్ టూ ఇన్నోసెంట్ అన్నారు. ఇన్నోసెంట్ అని చెప్పొచ్చు, నిజమే. ఏదైనా చెప్తే అలా చేసుకెళ్ళిపోతుంటది, లేదంటే చెప్పకపోయినా తన పని తను చేసుకెళ్ళిపోతుంటది. నిజంగా ఇన్నోసెంట్ అనే చెప్పుకోవచ్చు. వసం శెట్టి కోమలి గారు కాకినాడ is ours అన్న. ఓ మీది కాకినాడ అండి, చాలా చాలా thanks అండి. జశ్వంత్ చిన్న I will undo my father అన్నారు. నాకు అర్థం కాలేదు, అంటే మీ ఫాదర్ని మళ్ళీ తీసుకొస్తాను అన్నట్టు అన్నారా ఏంటో నాకు అర్థం కాలేదు. ఎనీవే thanks అండి జస్వంత్ గారు. అలాగే మీకు చూపిస్తాను అన్నాను కదా, నేను వీడియోస్ చేసే ఎక్విప్మెంట్స్ అయితే చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇదే నేను ఉపయోగించే స్టాండ్ అనమాట. ఆల్రెడీ ఇక్కడ విరిగిపోయింది, ఆల్రెడీ ఇక్కడైతే విరిగిపోయింది. దాన్ని అయితే కొంచెం ఒక ఇది చిన్న బ్యాండింగ్ వైర్ ఉంటది కదా, దాంతో హోల్స్ చేసి అయితే కుట్టాను. ఇదిగో చూడండి దగ్గరగా, మీకు కనిపిస్తుందో లేదో తెలియదు. ఆ విధంగా అయితే కుట్టడం జరిగింది. దీంతోనే నేనైతే వీడియోస్ రికార్డ్ చేస్తాను. అలాగే నాకైతే ఛార్జింగ్ పరంగా అయితే పవర్ బ్యాంక్ ఒకటి తీసుకున్నాను. ఇది అమెజాన్ ఫెస్టివల్ ఏదో ఉంటది కదా, ఆఫర్స్ పెడతారు, అందులో ఫెస్టివల్ సేల్స్లో 600 పెట్టి తీసుకున్నాను. కానీ ఛార్జింగ్ బాగానే కాస్తుంది. దాంతో మైక్ నేను ఇది తీసుకొని ఉన్నాను, మైక్ గ్రెనారో. ఇది అంతగా పని చేయట్లేదు. నేను పెట్టుకుని ఉన్నవి అయితే మా ఫ్రెండ్ది. నాది సరిగ్గా పని చేయకపోతే ఫ్రెండ్ తీసుకున్నాను అనమాట. మన్యం శివ అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటది, తను రన్ చేయట్లేదు సరిగ్గా. ఇంకా మళ్ళీ కామెంట్స్ లోకి అయితే వచ్చేద్దాం. అలా పండేస్తాను. తేజు గారు అన్న అండ్ నాన్నగారు అన్నారు. నాన్నగారు అయితే చనిపోయి ఒక 2 years అవుతుందన్నమాట. చాలా ప్రయత్నించాము నాన్నగారిని బతికించుకోవాలి ఇవన్నీ. చాలా చాలా ట్రబుల్ అయ్యాము. ఒక 3 years Vizag హాస్పిటల్లో ఉండడం, వాటి కోసం అయితే చాలా డబ్బులు కూడా అప్పు చేసుకున్నాం అనమాట. చాలా చాలా ఎక్కువ అప్పు అయితే అయ్యింది.
భారతమ్మాజీ అంట, భారతిమ్మాజీ. బట్ గరితో is good friend brother. అర్థం కాలేదు, గరితో అంటే అర్థం కాలేదు, మంచి ఫ్రెండ్ అన్నారు. ఎనీవేస్ thanks Bharati మజ్జి గారు. మన సైకుల అంట, మణి సైకుల హాయ్ బ్రదర్ అన్నారు. హాయ్ హాయ్ అండి.
Tidak terus kena.
మణి సైకుల మీ వీడియోస్ are awesome brother అన్నారు. చాలా చాలా thanks అండి. తేజు గారు, పాప చాలా you are a good person bro, పాపం. Thanks అండి. సన్ముఖ స్వరూప్ గారు, గాడ్ బ్లెస్ you మా అన్నారు. చాలా thanks అండి సన్ముఖ స్వరూప్ గారు, చాలా thanks అండి. సన్ముఖ స్వరూప్, సన్ముఖ స్వరూప్,
సన్ముఖ స్వరూప్,
చాలా thanks అండి.
సన్ముఖ స్వరూప్ చాలా thanks అండి.
గొల్ల సురేష్ గారు నమస్తే అన్న అన్నారు. నమస్తే నమస్తే సురేష్ గారు, ఎలా ఉన్నారు మీరు?
సురేష్ గారు
ఎనీవేస్ నా లైవ్లోకి ఉన్నందుకైతే చాలా చాలా thanks. మమ్మల్ని మీరు ఈ విధంగా ఆదరిస్తున్నందుకైతే నిజంగా చాలా సంతోషంగా అయితే ఉంది. భారతి మజ్జి గారు, my father's name is aunty brother. మా నాన్నగారి పేరు అడుగుతున్నారా? మా నాన్నగారి పేరైతే ఇంటి పేరు కిల్లో, నాన్నగారి పేరైతే ముసిరి అనమాట. ట్రైబల్ లైఫ్ కువి ట్రైబల్ లైఫ్ 2 అన్నారు. హాయ్ బావా, ఎలాగున్నారు? గనుపూర్ శివకృష్ణ హాయ్ బ్రదర్ అన్నారు. హాయ్ అండి. హాయ్ హాయ్ శివకృష్ణ. గొల్ల సురేష్ గారు I'm a fool, I'm a fool అన్నారు. ఎందుకు ఫూల్ అయ్యారో మరి నాకు అర్థం కాలేదు.
గునుపూరి శివకృష్ణ గారు, శివకృష్ణ గారు హాయ్ అండి. శివకృష్ణ గారు హాయ్ అండి. వైసు స్టోరీస్ అంట, హాయ్ హాయ్ అండి.
హాయ్ అండి.
Shanmukha Swaroop గారు, it's not your father name, it is your baby name. Okay, మా పాప పేరైతే మమ్మీ నీ దొర్వే నీ దొర్వే
నవిశ్రీనా.
గట్టి.
గట్టి నవిశ్రీనా యా.
నవ్యశ్రీనా. <laughs> మా పాప పేరైతే నవ్యశ్రీ అండి. ఎనీవేస్ thanks అండి. సోనీ సుధాకర్ గారు, సుధాకర్ గారు హాయ్ అండి.
హాయ్.
హాయ్ సారీనా, హాయ్ సారీనా మమ్మీ.
హాయ్ సారు.
హాయ్ సారీ. తేజస్విని రెడ్డి గారు, I'm the one who is. నాకు అర్థం కాలేదు, అంటే నేను ఒక్కడిని ఇక్కడ ఏదో అర్థం కాలేదండి. గునుపూరి శివకృష్ణ గారు, మీ పాప వెరీ యాక్టివ్ అండి. చాలా చాలా thanks అండి గునుపూరి శివకృష్ణ గారు. వైసు స్టోరీస్ అంట, మీరు ఏ లాంగ్వేజ్ మాట్లాడతారు? మీరు ఏ లాంగ్వేజ్ మాట్లాడతారంటే మాకు ప్రత్యేకించి మా ఏరియాలో ట్రైబల్ లాంగ్వేజ్ అనమాట, కువి మాట్లాడతాం.